హాయ్ అండి, దోసపిండితో పునుగులు చేస్తున్నానండి. దీన్ని నైటు దోశకి ఆడించుకునే పిండి అండి ఇది. పొంగినాక వేసుకుంటే బాగుంటుందండి. రెండు కప్పులు ఉంటుందండి ఈ కప్పుతో పిండి. ముక్కాలు కప్పు మైదా, కొద్దిగా పచ్చిమిరపకాయలు సన్నంగా తరుక్కొని వేసుకుంటున్నానండి. ఉల్లిపాయ రెండు ఉల్లిపాయలండి ముక్కలు చేసుకున్నాను. పునుగులకు ఉప్పు ఉల్లిపాయ ముక్కలు అయితేనే బాగుంటాయండి తినేకి. కరివేపాకండి ముక్కలు చేసుకున్నా. కొద్దిగా సాల్ట్ సరిపడమైన, కొద్దిగా సోడా అండి, వంట సోడా. అంతా కలుపుకోవాలండి పునుగులకి. కలిపేసినానండి. ఆయిల్ పెట్టుకున్నానండి. కడాయి పెట్టుకొని ఆయిల్ వీటెక్కింది. ఇప్పుడు పునుగులు వేసుకుంటాము. అన్నీ కాలనిద్దామండి. ఇలా తిప్పుకోవాలండి. ఇంకా ఇలా తిప్పుకోవాలి.
అన్నీ అలాగే తిప్పుకొని కాల్చుకుందామండి. రెండో వైపు కూడా కాలేయండి. రెండో వైపు కూడా చూడండి, ఇలా కాలి తీసేయాలి. కాల్ చేసుకొని రెండో తూరు కూడా అలాగే వేసేసుకుందామండి. అన్నీ అలాగే కాల్ చేసుకుందామండి. రెడీ అయిపోయినాయండి దోసపిండితో పునుగులు. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇష్టంగా పిల్లోళ్ళు తింటారు. బాయ్ అండి.